అనగనగా కనిష్క అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని వీరేంద్ర అనే మహారాజు పరిపాలించేవాడు. అతని ఏకైక కుమార్తె రాజకుమారి చంద్రలేఖ. చంద్రలేఖ తెలివైనది, సౌందర్యమైనది మరియు ధైర్య సాహసాలు కలది. పురుషులతో పాటు మహిళలకు యుద్ధ విద్యలు నేర్పించేది. దౌర్జన్యాలు చేసే ముఠాలను సొంతంగా ఎదుర్కోవడం, అటవీ ప్రాంతం చుట్టుపక్కల ఉండే పల్లెటూర్లలోకి వచ్చే వన్యమృగాల బారి నుండి ప్రజలను రక్షించడం, మారువేషంలో గస్తీ తిరగడం లాంటి సాహసాలు చేస్తూ ఉండేది. కొత్త అద్భుతాలని కనుగొనే ఆసక్తితో తరచుగా మాయాజాలంతో నిండిన అడవిని అన్వేషించేది. కానీ అలా ఆమె చేసిన ఒక ప్రయాణమే ఆమె జీవితాన్ని మార్చేస్తుందని ఆమె ఊహించలేదు. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో అడవిలో చంద్రలేఖ సంచరిస్తూ ఉండగా, చూడగానే ఆకర్షించే చక్కని రూపమున్న ఒక నీలిరంగు పక్షి చంద్రలేఖకు ప్రత్యక్షమైంది. ఆ పక్షి ఎగరలేకుండా ఉంది. ఆ పక్షిని చూడగానే చంద్రలేఖ ఆకర్షితురాలయ్యి ఆ పక్షిని బంధించబోయింది. అప్పుడు ఆ పక్షి చంద్రలేఖతో
ఓ రాజకుమారి, నన్ను బంధించకు. నన్ను బంధిస్తే నువ్వు చాలా కష్టాలు అనుభవిస్తావు.
అంటుంది. పక్షి మాట్లాడడం విని ఆశ్చర్యపోయిన చంద్రలేఖ పక్షికి మరింత ఆకర్షితురాలైంది. ఆ పక్షిని బంధించి రాజమందిరానికి తీసుకెళ్తుంది. భవనంలో ఆ పక్షి మాట్లాడడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పక్షి ఆ భవనం నుండి బయటికి ఎగిరిపోకుండా చంద్రలేఖ భవనం చుట్టూ పరదాలు కూడా వేయించింది. రాజకుమారి ఎక్కువ సమయం ఆ పక్షితోనే గడుపుతూ ఉండేది. కానీ చంద్రలేఖ మనసులో ఎక్కడో కొంచెం బాధ ఉండేది, పక్షిని బంధించాను కదా అని. ఆ రోజు రాత్రి చంద్రలేఖ నిద్రలో ఉండగా ఆమె కలలో పక్షి ప్రత్యక్షమై విచారంగా ఇలా చెప్పింది.
రాజకుమారి, నీకు తెలియకుండానే నీపై భయంకరమైన శాపాన్ని తగిలించుకున్నావు. వచ్చే పౌర్ణమిలోగా నీవు రాయిగా మారిపోతావు. కానీ ఈ శాపానికి ఒక పరిష్కారం ఉంది. సుజల సరస్సుని చేరుకుని సరస్సు లోతుల్లోని పవిత్ర ముత్యం తెచ్చి దానిని నా మెడకు తగిలించాలి. అప్పుడు మన ఇద్దరి శాపాలు తొలగిపోతాయి.
అని అంటుంది. చంద్రలేఖకు మెలకువ వచ్చి, ఇది కల నిజమా లేక హెచ్చరిక అని అనుకుని ఉదయాన్నే సుజల సరస్సు ఉండే ప్రాంతానికి బయలుదేరుతుంది.
అలా కొన్ని రోజులు అడవులు, లోయలు దాటి ఆ సరస్సును చేరుకుంటుంది. అక్కడ చంద్రలేఖకు ఒక మొసలి మాంత్రికురాలు ఛాయాదేవి కనిపిస్తుంది. సుస్వాగతం చంద్రలేఖ, నువ్వు వస్తావని నాకు తెలుసు. కానీ ఆ అద్భుత ముత్యాన్ని నీవు సంపాదించలేవు. ఈ సరస్సులో ఆ మహిమగల ముత్యాన్ని ఒక భయంకరమైన సర్పం కాపలా కాస్తుంది. ఇంతకుముందు చాలామంది ఆ ముత్యాన్ని సొంతం చేసుకుని తమ కోరికలు తీర్చుకోవాలని చూశారు. కానీ ఎవరూ సరస్సు నుండి వెనక్కి రాలేకపోయారు. ఎవరైనా వస్తారేమో అని చూసి చూసి నేను విసుగు చెందిపోయా. నీకు నీ ప్రాణాలు కావాలి అనుకుంటే వెనక్కి వెళ్ళిపో అంటుంది. నేను సరస్సులోకి వెళ్ళాలి అని ముందుకు కదులుతుంది. తన నిర్ణయానికి మెచ్చుకుని ఛాయాదేవి ఒక మంత్రాన్ని జపించి పంపిస్తుంది. చంద్రలేఖ సరస్సులోకి ప్రవేశించి ఈదుతూ సరస్సు అంతర్భాగానికి చేరుకుంటుంది. రాజకుమారి మహిమగల ముత్యం కోసం వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతుండగా ఒక సర్పం ఎదురుగా కనిపిస్తుంది. అప్పుడు సర్పం
ఏయ్, ఎవరు నీవు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అడుగుతుంది. అప్పుడు రాజకుమారి, ఓ సర్పరాజా, నేను కనిష్కరాజ్య యువరాణిని. నేను మహిమగల ముత్యాన్ని తీసుకెళ్లడం కోసం వచ్చా అని చెబుతుంది. ఆ మాట వినగానే సర్పానికి విపరీతమైన కోపం వచ్చింది.
ఈ ముత్యాన్ని దోచుకెళ్దామని చాలా మంది వచ్చారు. వాళ్ళంతా ఓడిపోయారు. నీకెంత ధైర్యం ముత్యాన్ని తీసుకెళ్తామని దానికి?
అని అంటుంది. అప్పుడు యువరాణి ధైర్యంగా, నాకు ముత్యం చాలా అవసరం, అందుకే తీసుకెళ్ళడానికి వచ్చా.
అయితే నాతో యుద్ధం చేసి గెలిచి తీసుకెళ్ళు.
నేను వచ్చింది యుద్ధం చేయడానికి కాదు. ఈ మహిమగల ముత్యం నా శాపంతో పాటు మరో జీవానికి శాప విమోచన కలుగుతుంది. కాబట్టి ముత్యం అవసరం నాకు చాలా ఉంది
కానీ ముత్యం నీకు దక్కదు. ఇప్పుడు ఏమవుతావో చూడు.
అంటూ ఆ ప్రదేశాన్ని కంపించేలా చేసింది. కొన్ని క్షణాల పాటు ఏమవుతుందో అర్థం కాని యువరానికి కళ్ళు తెరిచి చూసేసరికి యువరాణి వేరే ప్రాంతంలో ఉంటుంది. తన ఇష్టపడ్డ పక్షి పంజరంలో బంధించి కనపడుతుంది. అప్పుడు పక్షి
ఇప్పుడు పంజరం నుండి నన్ను విడుదల చేస్తావా లేదా?
అని అడుగుతుంది. ఆలోచనలో పడ్డ యువరాణి, ఇప్పుడు నేను తీసుకోబోయే నిర్ణయం చాలా ముఖ్యమైంది అనిపిస్తుంది అని అనుకుని పక్షిని పంజరం నుండి విడుదల చేస్తుంది.
అలా పక్షిని విడుదల చేయగానే యువరాణి మళ్ళీ సర్పం ఉన్న ప్రాంతం దగ్గర ఉంటుంది. అప్పుడు సర్పం
చంద్రలేఖ, నేను పెట్టిన పరీక్షలో గెలిచావు. పక్షిని విడుదల చేసావు కాబట్టి తామర పువ్వు నా మహిమగల ముత్యాన్ని తీసుకెళ్ళచ్చు.
అలా యువరాణి మహిమగల ముత్యం ఉన్న తామర పుష్పాన్ని తీసుకుంటుంది. రాజకుమారి తన రాజమందిరానికి చేరుకుని పక్షి మెడకు మహిమగల ముత్యాన్ని తాకించగానే
పక్షి మెరుస్తూ బంగారు వర్ణంలోకి మారి తర్వాత ఒక యువరాజు రూపంలో మారుతుంది.
కొన్ని రోజుల తర్వాత రాజు తన కుమార్తెకు ఆ రాజకుమారుడితో వివాహం జరిపిస్తారు. రాజ్యంలో అందరూ ఆనందంగా ఉంటారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, బాహుబలం కన్నా బుద్ధిబలం గొప్పది. Please like, share, subscribe for interesting stories.